అందరికీ నమస్కారం. నా పేరు ఈమని కిషోర్ కుమార్, ఉమ్మడి కృష్ణాజిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి. మరి ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి సూచనల మేరకు, అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు మరి ప్రజలకు పంపిణీ చేయవలసినటువంటి పీడిఎస్ బియ్యాన్ని ఈరోజు కొంతమంది వ్యక్తులు MDO vehicles ద్వారాను, మరి అదేవిధంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారాను పేద ప్రజలకు పంపిణీ చేయాల్సినటువంటి పీడిఎస్ బియ్యాన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చాలా తక్కువ రేటుకి ప్రజల చుట్టూ వీధి వీధి, వార్డుల చుట్టూ, గ్రామాల చుట్టూ వీధి వీధి ఇంటింటికి తిరుగుతూ తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర నుంచి కొని మరి ఎక్కువ రేటుని స్టాక్ మార్కెట్లకు వేరే వాళ్ళకి పంపిణీ చేస్తున్నటువంటి ఘటన మనం చూస్తూనే ఉన్నాం. జగ్గయ్యపేట పట్టణంలో అయితే ఉండి, జగ్గయ్యపేట మండలం, పెనగన్ స్కూల్, వరసవే మండలంలో ప్రతి చోట ఇదే అక్రమ రవాణా జరుగుతుంది. మరి ఈ ఉమ్మడి ప్రభుత్వం గత 6 నెలల నుంచి వచ్చిన దగ్గర నుంచి మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అదేవిధంగా మా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మరి ఈ రేషన్ బియ్యాన్ని, అక్రమ రవాణా చేస్తున్న రేషన్ బియ్యాన్ని అరికట్టాలని చెప్పి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. గత కొంత నెల క్రితంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టు పరిసరాల ప్రాంతంలో చాలా పంపిణీ తిరిగి పీడిఎస్ బియ్యాన్ని ఒక చాలా పెద్ద షిప్ని కూడా సీజ్ చేసి సంఘటన మనం చూసాము. అయినప్పటికీ కూడాను మరి జగ్గయ్యపేట నియోజకవర్గంలో పట్టణంలో నుండి మరి వివిధ మండలాల్లో కానీ ఈ అక్రమ బియ్యాన్ని అరికట్టలేకపోతున్నాము. మరి దాని గురించి ఈ రోజున మరి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారికి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడాను గ్రామ గ్రామాన, వార్డు వార్డులో ప్రతి ఒక్కరు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి సహకరించి తప్పనిసరిగా ఈ అక్రమ బియ్యాన్ని అరికట్టవలసిందిగా కోరుతున్నాం జనసేన పార్టీ తరఫున.